ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే హైవేలకు సంబంధించి మరొక అప్డేట్ రావడం జరిగింది. ఏపీలోని చందోలు వరకే పరిమితం చేసే యోచనలో ఎన్హెచ్ఏఐ. ఇది మనకి నిజాం నిజాంపట్నం గుంటూరు హైవేలో కోత అయితే విధించబోతూ ఉన్నారనమాట. బాపట్ల జిల్లాలోని నిజాంపట్నం హార్బర్ నుంచి గుంటూరు వరకు నిర్మించాల్సిన హైవేలో కోత పెట్టేందుకు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ప్రయత్నిస్తుంది. నిజాంపట్నం నుంచి గుంటూరు వద్ద కోల్కతా చెన్నై జాతీయ రహదారి వరకు కాకుండా కేవలం చందోలు వద్ద కత్తిపూడి ఒంగోలు హైవేకి కలిపితే చాలనే కొత్త ప్రతిపాదన తెచ్చింది. దీనివల్ల నిజాంపట్నం హార్బర్కు కీలకమైన కోల్కతా చెన్నై హైవేతో పాటు రాజధాని అమరావతికి అనుసంధానం ఉండదు. రాష్ట్రంలోని నౌకాశ్రయాలు, షిప్పింగ్ హార్బర్లు జాతీయ రహదారులతో అనుసంధానించే ప్రాజెక్టును ఎన్హెచ్ఏ అయితే మంజూరు చేసిందనమాట. ఇందులో భాగంగా నిజాంపట్నం షిప్పింగ్ హార్బర్ నుంచి చందోలు, నారా కోడూరు మీదుగా గుంటూరు నగర శివార్లోని బుడంపాడు వద్ద కోల్కతా చెన్నై జాతీయ రహదారి వరకు యాభై మూడు కిలోమీటర్ల నాలుగు వరుసల హైవే నిర్మాణానికి అధికారులు అలైన్మెంట్ సిద్ధం చేశారు. ఇంతలో ఎన్హెచ్ఏఐ కొత్త మెలిక పెట్టింది. హార్బర్ నుంచి ఎన్హెచ్ఏ కలపడమే తమ లక్ష్యమని, ఇందుకోసం దగ్గరగా ఉన్న కత్తిపూడి ఒంగోలు ఎన్హెచ్లో చందోలు వరకు పద్దెనిమిది కిలోమీటర్ల హైవే నిర్మిస్తే చాలని సూచించింది. దీంతో ఈ అలైన్మెంట్ ప్రతిపాదనను అధికారులు సిద్ధం చేశారు. వీటిలో ఎన్హెచ్ఏఐ దేనికి మొగ్గు చూపుతుందనేది కీలకంగా మారిందనమాట. అయితే ఎన్హెచ్ఏఐ ఖర్చు గురించి ఆలోచించి నిజాంపట్నం నుంచి గుంటూరు వరకు కాకుండా చందోలు వరకు మాత్రమే హైవే నిర్మిస్తే పెద్దగా ఉపయోగం అయితే ఉండదు. చందోలు నుంచి గుంటూరు వరకు మిగిలిన ముప్పై ఐదు కిలోమీటర్లు నాలుగు వరుసల రహదారిని రాష్ట్ర ప్రభుత్వం నిర్మించడం కష్టమే. ఇందుకు భూసేకరణ నిర్మాణానికి పెద్ద ఎత్తున నిధులు ఖర్చించాలి. ఇక హార్బర్ నుంచి నేరుగా గుంటూరు వరకు హైవే నిర్మించి కనెక్టివిటీ కల్పిస్తే అన్ని విధాల ప్రయోజనం ఉంటుంది. దీనివల్ల రాజధాని అమరావతి ప్రాంతానికి హార్బర్కు అనుసంధానం అయితే ఏర్పడుతుంది. చందోలు గుంటూరు మధ్య ఉన్న పొన్నూలు, చేబ్రోలు, నారా కోడేరు ప్రాంతాలు అయితే అభివృద్ధి చెందుతాయి. రాష్ట్ర ప్రభుత్వం దీనిపై పట్టుబట్టి కేంద్రంపై ఒత్తిడి తీసుకొస్తే నిజాంపట్నం నుంచి గుంటూరు వరకు యాభై మూడు కిలోమీటర్ల అలైన్మెంట్ మంజూరు చేసే అవకాశం అయితే ఉంది. ఇక కత్తిపూడి ఒంగోలు ఎన్హెచ్ మొత్తం కూడా విస్తరణకు ఒకే డిపిఆర్ అయితే సిద్ధం చేయడం జరిగింది. కత్తిపూడి నుంచి పట్టుకుని ఒంగోలు జాతీయ రహదారి వరకు కూడా మూడు వందల ఎనభై కిలోమీటర్ల మేర నాలుగు ఆరు వరుసలుగా రెండు దశలో పూర్తి చేయాలని, తొలి దశలో కత్తిపూడి నుంచి మచిలీపట్నం బైపాస్ వరకు రెండు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర విస్తరణకు డిపిఆర్ అయితే సహా ఇక్కడ తయారీకి టెండర్లు కూడా పిలిచారు. త్వరలో రెండో దశ మచిలీపట్నం నుంచి ఒంగోలు వరకు కూడా టెండర్లు పిలవాలని భావిస్తున్నారు. అయితే ఒకేసారి మొత్తం రహదారికి డిపిఆర్ సిద్ధం చేయాలని కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖను ఆదేశించగా, దీంతో ఇప్పటికే తొలి దశలో పిలిచిన టెండర్లో మార్పు చేసి మొత్తం మూడు వందల ఎనభై కిలోమీటర్లు కూడా మళ్ళీ డిపిఆర్ అయితే ఆహ్వానించారు. ఈ నెల ముప్పై వరకు బిడ్లు అయితే దాఖలవుతాయి అన్నమాట. సో ఇది పూర్తయిన తర్వాత మనం చూసుకున్నట్లయితే కత్తిపూడి నుంచి పట్టుకుని ఒంగోలు వరకు కూడా మొత్తం నాలుగు ఆరు వరుసల్లో అయితే రోడ్లు అయితే పెరగబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.